మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండది రోడ్ మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ సిక్స్ జీరో బెల్లంకొండ మండలం నాగిరేది పాలెం గ్రామంలో ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ ఆర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దోమపాటి వల్ల వచ్చే వ్యాధులపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రత పాటించాలన్నారు డోమకాటు వలన ఐదు రకాల వ్యాధులు వస్తాయని అవి మలేరియా ఫైలేరియా చికెన్ గున్యా స్వైన్ ఫ్లూ డెంగ్యూ మొదల వ్యాధులపై అవగాహన కల్పించామన్నారు మహాశివరాత్రి సందర్భంగా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ విజయపురి సౌత్ తేదీ శివరాత్రి సందర్భంగా ఏలేశ్వరం గట్టుకు ప్రత్యేక లాంచ్లు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు ఏర్పాటు చేశారు శివరాత్రి రోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఏలేశ్వరం గట్టుకు బోటు నడుపుతున్నట్లు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు తెలిపారు ఈ అవకాశం భక్తులు ఉపయోగించుకోవాలని కోరారు ఉదయం భక్తులను తీసుకెళ్లి సాయంత్రం తీసుకువచ్చినందుకు టికెట్ పెద్దలకు రెండు వందల రూపాయలు చిన్నపిల్లలకు నూట యాభై రూపాయలు ఉంటుందని అధికారులు వెల్లడించారు ఇట్లు ఏపీ టూరిజం బోటింగ్ మేనేజర్ సాగర్ రైట్ బ్యాన్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ ఒక వన్ ఫైవ్ వన్ డబల్ ఎయిట్ త్రీ వన్ మరొక నెంబర్ డబల్ నైన్ సిక్స్ త్రీ సిక్స్ యాభై మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖులోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా

సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ డబల్ త్రీ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణం ప్రజలకు గొప్ప శుభవార్త ఈటీ హెల్త్ మార్చెల్లా ఈటీ హెల్త్ అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును స్నో లో గల రకాలు బనానా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ ఈటీ హెల్త్ మాచెల్లా రింగ్ రోడ్ సెంటర్ మండగి రోడ్ మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్ సంప్రదించాలని సూచించారు